సరే, నాకు అర్థమైంది, మనం చెప్తులే.
స్టిక్ ఉంది.
ఓకే.
రండి సార్.
వాళ్ళు కూడా అందుకని మనం అవాయిడ్ చేస్తున్నది.
ఏంది?
పిలవకుండా వస్తున్నాం కాబట్టి మనం అవాయిడ్ చేసేది అందుకే.
అసలు పిలవకపోతే దూరం.
మాలో వీడియో రికార్డ్ అవుద్దా?
మేడం గారు, మీరు కూడా కొంచెం అందరూ ముందుకు రాకూడదా?
వీడియో రికార్డ్ అయితే ఇంకా మేలు.
సార్, చించకూడదు. అట్లా చించకూడదు.
నీ ఫోటో కదా, నేను పెడతారా?
ఫోటో తిని.
ఉండు నిమిషం.
క్వాలిటీ
నేను
తీసుకుంటా.
ఫోటో పెడతా. పక్కన నిలబడండి, పక్కన పెడతా. ఫోన్ చేయండి నాకు మళ్ళీ.
నేను తీసుకుంటా.
స్టోరేజ్.
కోదండరావు.
అందరూ.
చిన్నగా.
నూతన శంకుస్థాపన మహోత్సవకాలేన దేవతా
నీళ్ళు పోస్తాను స్వామి, నీళ్ళు పోయాలా? నీళ్ళు
పాలు
ఏందా నీ చేతికి రావాలన్నమ్మా.
కొబ్బరికాయ కొట్టించి
కాలు కావాలి స్వామి,
పాలు పోయింది. ఈ పక్కన పెట్టి
అదే లోపల.
పువ్వు కూడా పెట్టండి.
నిమిషం
మేస్త్రి
ఓం
జాగ్రత్త జాగ్రత్త.
శరణం
కానీ వేసి
అదే బంతి పూలు చెప్పు.
అదేనా?
అయ్యి
అదేలే సెంటర్ అదేలే.
అదే
లోకే దేవదృషామహార
తాం పద్మినీం శరణమహం ప్రపద్యే లక్ష్మీం విశ్వదామృణే.
విశ్వదీపం సర్వభూతానాం కాపోష్యం
కళ్యాణ్
లక్ష్మీం శివవక్రాతనయాం శ్రీరంగరామేశ్వరీం దాసేత్తో సమస్తమనితలోకైకదీపాంతరం
మీరు కూడా పట్టుకోండి.
పూర్ణం దదాతి
అబ్బాయి టెంకాయ ఒకటి.
నూతన శంకుస్థాపన మహోత్సవకాలేన మహాగణాధిపతి మహాలక్ష్మీ మహాసంస్థాన
దాని మీద కూర్చోమన్నా. పైన పైన
తర్వాత
లోపల పెట్టి మాట కొడతాను.
దాని వరకు ఆ రాయి వరకు పెట్టించు.
లోపల పెట్టి మాట
మహారాజ్ఞాగంపతిహంతాయ సార్వభౌమాయ
మీరు కొట్టండి.
స్వహ.
లోపల పెట్టి మాట లోపల
అంటే ఆ రాయి వరకు కొట్టారు. కొట్టిన తర్వాత
ఎడ్జిలో కొట్టండి.
గట్టి కొట్టు మేడం.
కాయ పచ్చిందిలే.
చివతలగా రండి.
ముందు పక్క ఎడ్జిలో కొట్టండి మేడం.
ఆ చివరగా.
వాడకాయలు తెచ్చుకుంటే
నమస్కారవంతం
పచ్చికాయలు దగ్గర ఉంటుంది, పచ్చికాయ
ఓకే,
కానీ
మీరు ఆఫ్ చేయండి.
నమస్కారవంతం
ఆనంద కర్పూర నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధ ఆచమనం సమర్పయామి.
ఆచమనీయం
పట్టుకోండి. ధ్రువం తేరో జావరణ ధ్రువం తేరో బృహస్పతే ధ్రువం ఇంద్రచాగ్నిశరాసింధానేతాం ధ్రువం ధ్రువం.
గట్టిగా బంతి పువ్వు పెట్టు.
పైగా తలా ఒకటి వేయండి.
అంతే, తలా ఒకటి ఇచ్చేది.
ఇద్దరు పట్టుకోండి, లేకపోతే
ఒక్కొక్కరుగా ఒక్కొక్క రాయి.
బయట పెట్టు.
శివాన్ని నీవనేమో ముందు.
ఇదిగో.
నమస్తేనా?
ఈ రాయి నా ఇట్లు ఈ చెయ్యి, ఈ చెయ్యి ఇటు తెట్టు, ఇటు తెట్టు. తెట్టు. అది దాని కానీ
లోపలికి
చెత్త కూర్చో.
అంతేనా?
తెట్టు ఇంకా రండి. అది రైట్.
చాలా స్ట్రాంగ్ రండి.
అవతల పెట్టు.
ఆ పుష్పాలు అలా పక్కన పడి.
శవాన్ని ఇస్తే నేను ఇచ్చినట్టు.
బీజేపీ వాళ్ళందరూ బాగా తిండి.
నరేంద్ర మోడీ వారసులు మేము బాగా చేయాలా?
ఇప్పుడు బ్యాక్ చెయ్యి. చూడు, అది మొత్తం పైకి ఎగాయి సైడ్కి.
మేడం మేడం నవధాన్యాలు
బాల్ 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 ఆ బాల్ ఎగేసి ఆ చుట్టూ ప్యాక్ చేద్దాం.
ఒక నిమిషం ఉండండి, ఒక నిమిషం.
అది పైన ప్యాక్ చేయి.
అవిదన్నా కొంచెం విదిలించకుండా వేయండి.
దాంట్లో
వాళ్ళకి అట్లా వదిలేసేయి, వదిలేసేయండి.
కాయలు ఉంటుంది, దాన్ని తెచ్చుకునే దాంట్లో ఉంది.
కొంచెం ముందుకు రండి.
కొద్దిగా ముందుకు రండి,
ముందుకు రా, ముందుకు రా మేడం, ముందుకు రండి. అటు వదిలేసేయండి అంతే.
వదిలేసండి. సరే,
ఆహా
రాయి మీద పడింది,
మేడం, మేడం అంతే.
రాయి మీద పడేది మేడం. రాయి మీద పడేది మేడం.
ఎమ్మెల్యే గారు
ఆడ
ఇదిగో.
జుట్టు తీయాలా? జుట్టు తీ.
ముందు
మధ్యలో పోయి, జాయింట్లో పోయి, మధ్యలో జాయింట్లో
అన్ని రాళ్ళ మీద పడేటట్టు
గిరాయి గ్యాప్ తీసుకొని పోయి.
ఆ పీస్ తీసి అట్లా
బాగా ఈశాన్యం తిప్పుకుంటారా? ఈశాన్యం బాగా తిప్పుతారు. మేస్త్రా ఈశాన్యం బాగా తిప్పినట్టుందా?
మధ్యలో పెట్టు, మధ్యలో పెట్టు.
ఆడ పెట్టేసి
అన్నా పైన, మధ్యలో పైన
అన్న ఆ మూల వచ్చేసాడు.
వాళ్ళు
ఇటు
అనేది
చాలే చాలే చాలా చాలు.
అదే నా ఒక్క మాట అర్థం చేసుకున్నా, దాని మీద దాని వెనక మీనింగ్ అర్థం.
అది అర్థమైందిలే.
సరిగ్గా కొట్టలేరు.
బాగా అర్థం. శివన్న శివన్న టెంకాయ కొట్టారా? శివన్న బాగా బలంగా ఉండాలి.
చివరిగా
శివన్న బాగా కొట్టాడు. శివన్న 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 శివన్న
ఆయన ఒంగుంటే తిరగమంటే
మిత్రులే
కొడతావా?
ఉన్నాయి.
రా రా.
ఉండదా?
12 గంటలకి ఎంఆర్ ఆఫీస్లో పనిచేయాలి.
అట్టే బాబా.
ఎంఆర్ ఆఫీస్ 12 గంటల కంటే మీరు ఖాళీ అవుతారని పేదవాళ్ళం కదా.
అదే నిలబడి.
ఆయన వెనక్కి వెళ్ళిపోయాడు.
చుట్టూ తిప్పాయా దాన్ని.
ఈరోజు బుచ్చిరెడ్డిపాలెం మున్సిపాలిటీలో Govt Hospital దగ్గర ఆయుష్మాన్ భవ క్లినిక్ భవన నిర్మాణానికి శంకుస్థాపన చేసుకోవడం, భూమి పూజ చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమం మన ఎమ్మెల్యే శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి మేడం గారు, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి సహకారంతో 20 లక్షల రూపాయలతో ఈ భవన నిర్మాణానికి ఈరోజు భూమి పూజ చేసుకోవడం జరిగింది. అందుకు ఈ ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి మేడం గారికి, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి బుచ్చి మున్సిపల్ ప్రజల తరపున, కౌన్సిల్ తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మన బుచ్చి మున్సిపాలిటీలో మున్సిపాలిటీ అభివృద్ధి కోసం నిరంతరం కృషి చేస్తున్నట్టు, అభివృద్ధికి కృషి చేస్తున్నటువంటి ఎమ్మెల్యే గారికి, ఎంపీ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి హాస్పిటల్లో ఉన్నటువంటి డాక్టర్స్కి, నర్స్కి అందరికీ కూడా మా వైస్ చైర్మన్లకు, మండల అధ్యక్షులకు, నియోజకవర్గ అధ్యక్షులకు, టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులకు ప్రతి ఒక్కరికి కూడా ఈ ప్రోగ్రాంకి వచ్చి విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
Thank you. The AYUSH department తరపున యునాని డిస్పెన్సరీ ఇక్కడ శంకుస్థాపన ఈరోజు జరిగింది. 30 lakhs amount sanction,
20 lakhs.
30 sanction చేశారు. మార్చి 31 వరకు కంప్లీట్ చేయమని ఆర్డర్స్ వచ్చినాయి. ఇక్కడ
ఎమ్మెల్యే గారికి, ఎంపీ గారికి ధన్యవాదాలు.
ఎమ్మెల్యే గారికి, ఎంపీ గారికి పర్మిషన్ ఇచ్చినందుకు thank you. ఇక్కడ వచ్చిన అందరికీ thank you.
Okay,
అందరికీ నమస్కారం. మీ కాసా శ్రీనివాసులు భారతీయ ఒక కన్నుగా, వైద్యాన్ని ఒక కన్నుగా తీసుకొని నాటి నుంచి నేటి వరకు అనేక భారతదేశంలో అనేక గ్రామాల్లో అనేక రకమైన హాస్పిటల్ అందిస్తూ ఏ నిరుపేద కుటుంబానికి సంబంధించిన వారు కూడా అనారోగ్యంతో చనిపోకూడదు, ప్రతి ఒక్కరికి కార్పొరేట్ స్థాయి వైద్యం అందాలంటే ఆయుష్మాన్ భారత్ కింద ఆరోగ్య మందిరాలు, ఆరోగ్య హెల్త్ సెంటర్లు ఏర్పాటు చేస్తూ భారతదేశాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. అందులో భాగంగా ఈరోజు బుచ్చిరెడ్డిపాలెం మున్సిపాలిటీకి నరేంద్ర మోదీ గారు ఆయుష్మాన్ భవన్ యునానిమీ హాస్పిటల్కి 30 లక్షల రూపాయలు కేటాయించినందుకు Buchireddypalem Municipality తరఫున, ఎన్డీఏ కూటమి తరఫున, భారతీయ జనతా పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఇదే భవనాలు అనేకం మన మండలంలో తయారవుతున్నాయి. ఈ భవనాన్ని కాంట్రాక్టర్లు నాణ్యతగా నిర్మించాలని, తొందరగా నిర్మించాలని తెలియజేస్తూ ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ఇచ్చినటువంటి ఆయుష్మాన్ భవన్ ని Buchireddypalem Municipality కేటాయించినటువంటి గౌరవనీయులు నెల్లూరు పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, గౌరవనీయులు కోవూరు శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను.